ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ. Hi guys, welcome back to D K vlog. ఈరోజు హైదరాబాద్లో ఉన్న వారాహి టెంపుల్ని అందరం కలిసి దర్శనం చేసుకుందామా? అయితే పదండి. వారాహి టెంపుల్ హైదరాబాద్లో ఆర్కేపురం కొత్తపేటలో ఉందండి. మేము ఇది సెకండ్ టైము వెళ్ళడము. ఫస్ట్ ఒకసారి వెళ్ళాము. Temple timings morning six thirty to twelve P twelve P M వరకు, evening five to eight o'clock వరకు. అర్చన టికెట్ ఇరవై రూపాయలు. హోమాలు అవి హోమాలు ఒకవేళ చేయించుకున్న పని అయితే స్లాట్ బుకింగ్ చేసుకోవాలండి ముందుగా. టెంపుల్లో ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో కాలభైరవేశ్వర స్వామి ఉంటారు. రైట్ సైడ్లో శరభేశ్వర స్వామి, లక్ష్మీ గణపతి ఉంటారు. అలాగే వారాహి వారాహి అమ్మ, ప్రత్యంగిరి దేవి, సుబ్రహ్మణ్య స్వామి, లలితా పరమేశ్వరి దేవి, రాజశ్యామల అమ్మ కొలువై ఉంటారండి. కేవలం ఈ ఒక్క టెంపుల్లో మాత్రమే రాజశ్యామలమ్మ, లలితా పరమేశ్వరి దేవి, వారాహి అమ్మ ముగ్గురు దేవతలు కలిసి ఉన్న టెంపుల్ ఇది ఒక్క టెంపులేనంట అండి. వారాహి అమ్మని ఎక్కువగా కోర్టు కేసులు, భూమి భూమి స్థలాల గొడవలు వాటిల్లో విజయాన్ని ప్రసాదించమని వేడుకుంటారు. ప్రత్యంగిరి మాతని మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని ప్రసాదించమని కోరుకుంటారు. అలాగే శరభేశ్వర స్వామిని సంతానం కోసం వివాహం కావాలని, త్వరగా వివాహం జరగాలని కోరుకుంటారు. ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, కాలభైరవుడికి, బగలాముఖి దేవికి, వారాహి ప్రత్యంగిర దేవికి నిత్య హోమాలు, పూజలు జరుగుతాయండి ఇక్కడ. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి రోజులలో, ప్రతి అష్టమి పంచమి తిథులలో విశిష్టమైన పూజలు జరుగుతాయండి ఇక్కడ. ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారాలలో ప్రత్యేకమైన పూజలు, హోమాలు జరుగుతాయి. ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రుల్లో హోమాలు, వ్రతాలు, పూజలు, అభిషేకాలు, ఉత్సవాలు చాలా విశిష్టంగా ప్రత్యేకంగా జరుగుతాయండి. ఆషాఢ మాసము వారాహి అమ్మకి చాలా ఇష్టమైన మాసము. అందుకనే ఆషాఢ మాసంలో ఎక్కువ తల్లిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. మేము పూజా సామాగ్రి బయటనే తీసుకున్నామండి. బండి మీద పెట్టి అమ్ముతున్నారు. వారాహిదేవికి పసుపు కొమ్ముల మాల, నిమ్మకాయ మాల తీసుకున్నాము. ప్రత్యంగిరి దేవికి ఎండుమిరపకాయల మాల, నిమ్మకాయ మాల తీసుకున్నాము. మొత్తం సెట్ పరంగా అమ్ముతున్నారు. అర్చన టికెట్ తీసుకొని పూజ చేపించుకున్నాము.
వారాహి అమ్మ వారాహి வராக முகத்தவள் வாராகி.
వారాహి అమ్మని నేను ఫస్ట్ ఫస్ట్ కాశీలో దర్శనం చేసుకున్నానండి. ఇక్కడ ఇక్కడ టెంపుల్ ఉందని నాకు తెలియదు. కాశీ క్షేత్ర పాలకురాలిగా అక్కడ చాలామంది అమ్మని కొలుస్తారు. వేరే ఊర్ల నుంచి ఎక్కువ మంది వచ్చారు. నేను అడిగినప్పుడు ఏంటంటే ఈ ఊరు ఇక్కడ నుంచి వచ్చారంటే లేదండి వేరే ఊరు నుంచి వచ్చామని చెప్పారు. చాలామంది కూడా ఆషాఢ మాసంలో ఆ టైంలో కూడా వేరే రాష్ట్రాల నుంచి ప్రత్యేకించి తల్లిని దర్శనం చేసుకోవడం కోసం వస్తారట. అదండి, అలా అయింది మా దర్శనం. మీరు కూడా ఈ టెంపుల్ని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియో కోసం కామెంట్ పెట్టండి. Please support me. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ మరి.